హాయ్ అండి. డబ్బాలే డబ్బాలు డబ్బాలు అమ్మాయి. హలో అండి. చూడు, అందరూ బాగున్నారు కదా? అందరికీ వందనాలు యేసునామములో. నేను లైవ్లో కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకోవాలని ఆశపడుతున్నాను. Welcome to the chat. Remember to guard your privacy and కింద ఏదో వచ్చింది చదువుతున్నాను. లెర్న్ మోర్ అని ఉంది ఏంటి? ఫస్ట్ టైం లైవ్ పెడుతున్నానండి, అందుకనే. టాప్ ఫ్యాన్స్ ఏంటి
అవన్నీ అసలు ఇంకా లైవ్‌లోకి ఎవరు రాలా.
కింద నేను చెప్పుకుంటూ వెళ్ళిపోవచ్చుగా. లా వస్తేనే మాట్లాడాలా?
ఎవరు రాకుండా ఏం మాట్లాడుతావు? ఆ! ఒకడొచ్చారు.
రైలు
తెలీదు.
పైన తెలుస్తుందా?
హ్మ్.
అందరికీ వందనాలండి. నా పాటలు, షార్ట్స్ చూసి ఆదరిస్తున్నారు. మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. మీతో లైవ్లో కొన్ని విషయాలు షేర్ చేసుకోవాలని నేను లైవ్లోకి వచ్చాను. సాంగ్స్ విషయంలో నన్ను ఏమన్నా అడగాలంటే మీరు అడగొచ్చు. నాయనా విజయ్ గారు వచ్చారు. ప్రైజ్ లాడండి.
విజయ్ గారెవరు?
మ్యూజిషియన్ ఫర్ జీసస్ విజయ్ గారు, ప్యాడిస్ట్.
ఓహ్! ఇద్దరొచ్చారు.
నేను పాటలు పాడే విషయంలో నన్ను మంచిగా ఎంకరేజ్ చేసిన వాళ్ళు ఇద్దరు బ్రదర్స్ ఉన్నారు. ముఖ్యంగా వాళ్ళు రవి గారు అండ్ విజయ్ గారు. గుండెగొండలో వాళ్ళ ఛానల్లో నాతో పాడించారండి. నన్ను ఎంకరేజ్ చేయడానికి నాలుగు పాటలు ఫ్రీగా పాడించారు. నేను ఇదే నన్ను ఎంకరేజ్ చేసిన వాళ్ళ గురించి లైవ్లో చెప్పాలని నిర్ణయంతోనే నేను ఈ లైవ్ పెట్టాను. సో నన్ను పరోక్షంగా ప్రత్యక్షంగా
ఓహ్!
డేవిడ్ సింగర్ గారు పరోక్షంగా ప్రత్యక్షంగా ఎంకరేజ్ చేసిన అందరికీ నా ధన్యవాదాలు. Thank you so much Ravi గారు అండ్ విజయ్ గారు. అలాగే తర్వాత హైదరాబాదులో సురేష్ అన్న అని ఒకళ్ళు ఉన్నారు. ఆయన కూడా నేను హెవెన్ ఛానల్ ఉంది కదండి ఏలూరులో, హెవెన్ ఛానల్లో పాడినప్పుడు అక్కడికి ఆ బ్రదర్ కూడా వచ్చారంట. ఆయన కూడా హైదరాబాద్‌కి కూడా నన్ను నేను వెళ్ళడానికి సహాయం చేసి, అక్కడ హైదరాబాద్‌లో కూడా పెద్ద పెద్ద సింగర్స్ మధ్య నన్ను పాడించారు. ఈ లైవ్ ద్వారా సురేష్ అన్న గారికి కూడా నేను ఎంతగానో వందనాలు తెలియజేస్తున్నాను. ఒక మనిషిని ఎంకరేజ్ చేయాలంటే అవతల వాళ్ళకి కూడా చాలా మంచి హృదయం కావాలి. జనరల్‌గా ఇది స్వార్థ ప్రపంచం కాబట్టి వాళ్ళని ఎంకరేజ్ చేస్తే నాకేమొస్తదిలే అనుకునే రోజులివి. కానీ మంచి హృదయంతో నన్ను ఎంకరేజ్ చేశారు సురేష్ అన్న గారు. ఆయనకి నేను చాలా రుణపడి ఉంటాను దేవుని పేరిట. నన్ను అన్ని విధాలా ఎంకరేజ్ చేసిన నా తోటి స్నేహితులకు అండ్ శ్రేయోభిలాషులకు నా హృదయపూర్వక వందనాలు. ఇంకా లైవ్‌లో జాయిన్ అవ్వాలి అనుకున్న వాళ్ళు జాయిన్ అవ్వండి. ఆహ్, ఒకవేళ నేను ఛానల్లో ఏమన్నా మిస్టేక్స్ చేస్తే దయచేసి తెలియజేయండి. ఆహ్, ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే సాంగ్స్, నాకు పాటలంటే బాగా ఇష్టం కాబట్టి హ్మ్, సాంగ్స్ పెడుతున్నాను. అలాగే కొన్ని మంచి విషయాలు, అందరికీ ఉపయోగపడే విషయాలు కూడా ఆహ్, తెలియజేయాలన్న ఉద్దేశంతో మోటివేషన్స్ వీడియోస్ గానీ, కొన్ని హెల్త్‌కి సంబంధించినవి గానీ కూడా ఈ ఛానల్‌లోనే నేను అప్‌లోడ్ చేస్తున్నాను. అంటే మళ్ళీ వేరే ఛానల్ పెట్టాలంటే కొంచెం ప్రో ఎందుకొచ్చిందిలే అని చెప్పి నా మెయిన్ ఉద్దేశం ఏంటంటే నేను నలుగురికి ఉపయోగపడే విషయాలు తెలియజేయాలని, అలాగే పాటలంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి కూడా చూస్తారని చెప్పి ఇలా పెడుతున్నాను అనమాట. One minute.
ముగ్గురో ఇద్దరో ఉన్నట్టున్నారు కదా!
చెప్తే కదా.
చెప్తే మళ్ళీ ఎలాగో లైవ్ పెడతారు.
సరే అండి. ఇంకా ఇంకా అంటే నేను లైవ్ పెడతా అని చాలామందికి తెలియదు కాబట్టి ఎవరు రాలేదు ఫస్ట్ టైము. ఏదేమైనా నేను చెప్పాలనుకున్న విషయాలు చెప్తున్నాను. నేను పాటలంటే నాకు చాలా ఇష్టం కాబట్టి చిన్నప్పటి నుంచి చదువుకున్న రోజుల నుంచి ఎక్కడ పాటల పోటీలున్నా నేను వెళ్ళిపోయేదాన్ని, అంటే పాల్గొనేదాన్ని అనమాట. ఎక్కడికి వెళ్ళినా కూడా నాకు ఖచ్చితంగా ఫస్ట్ కానీ సెకండ్ కానీ థర్డ్ కానీ ఏదో ఒక ప్రైజ్ వచ్చేది. ప్రైజ్ లేకుండా మాత్రం నేను ఇప్పుడు బయటికి రాలేదు. అంతా దేవుని కృప. అంటే ఇంట్రెస్ట్ అనమాట. ఇదివరకు వన్ మినిట్
చెప్పేసినా మళ్ళీ లైవ్ పెడతావా మరి?
చెప్పేశాక వీడియో ఉంటుందిగా.
అదే అంటున్నా. ఉమ్. చెప్పే.
అలా అనమాట. అనేక పాటల పోటీలకి వెళ్ళేదాన్ని చిన్నప్పటి నుంచి.
హ్మ్. తర్వాత ఎక్కడికెళ్ళినా ప్రైజ్‌లొచ్చాయి. అలాగే జాబ్ విషయంలో కూడా ఆహ్, నేను బీకామ్ చేశాను. జాబు పూ బీకామ్ పూర్తయిన దగ్గర నుంచి నేను ఏదో ఒక జాబ్ చేస్తానే ఉన్నాను. ఖాళీగా అయితే ఎప్పుడు లేను. ఆహ్, ఖాళీగా ఉంటే నాకు ఒక విధంగా ఇష్టం కూడా ఉండదు. మాక్సిమం నేను ఎక్కువ స్కూల్ టీచర్‌గా చేశాను. అదే ప్రైవేట్ కాన్వెంట్స్ ఉంటాయి కదండీ! టీచర్‌గా చేశాను. ఆహ్, అలాగే ఆహ్, ఆహ్, ఒక సమయంలో ఉద్యోగాలు లేక ఆహ్, హ్మ్. చాలా ఇబ్బంది పడ్డాను. ఏదేమైనా దేవుడు హ్మ్.
నెట్ కాదా?
త ఆయన మహాకృపను బట్టి ఈ నేనిప్పుడు ఆరోగ్యశ్రీలో వర్క్ చేస్తున్నాను.
నెట్ నెట్.
ఆహ్, దేవుడు చక్క మ చిన్న ఉద్యోగం ఇచ్చాడు. అందుని బట్టి ఆయన నామానికి వందనాలు. ఆహ్, <clears throat> ఇంకా లైవ్‌లో ఎవరైనా జాయిన్ అయితే బావుంటదని నేను ఆశిస్తున్నాను. వెయిటింగ్ మీకోసం. ఇది నా ఇంట్రడక్షన్ అనమాట. చిన్నప్పటి నుంచి నాకు పాటలు పాడడం అంటే బాగా ఇష్టమండి. ఇదివరకు టచ్ ఫోన్‌లు లేవు కదా! ఆహ్, చిన్న ఫోన్‌లుండేయి అంతే. ఆ ఫోనుల్లో ప్లస్ టీవీలో రీకనెక్షన్ అని వచ్చిందేంటి నాయనా? సువార్త గీతములు Raju brother, praise Lord. Brother ఎలా ఉన్నారు? బాగున్నారా? బ్రదర్ కూడా మంచి సింగర్ అండి. వరంగల్‌లో ఉంటారు. మేము హైదరాబాద్‌లో కలిసాము. ఆహ్, నా బ్రదర్ వాయిస్ బావుంటది. స్టీవెన్సన్ గారి వాయిస్‌లా ఉంటది. బ్రదర్ వందనాలు. ఆహ్, అలా అలా హ్మ్, టీవీలో ఎప్పుడు పాటలొస్తాయా అని చెప్పి నేను ఎదురు చూసి ఆహ్, చిన్న ఫోన్‌లో రికార్డ్ చేసుకొని శ్రద్ధగా విని నేర్చుకునేదాన్ని. బాగున్నాం బ్రదర్. మీరు బాగున్నారా? దేవునికే మహిమ మనం ఇలా కలుసుకోవడం. వందనాలు. ఇంకా మీ ఫ్రెండ్స్ ఎవరన్నా ఉంటే ఇది షేర్ చేయండి బ్రదర్. రాజు బ్రదర్. నా అనుభవాలు షేర్ చేసుకుంటున్నాను సింగింగ్ విషయంలో.
ఓకే. పాడతానండి. <clears throat> నీకే గాన స్తుతి మాలిక, నీ కొరకే ఘన వేదిక, నీ ప్రేమ నాపై చల్లారిపోదు, మరణానికైనా వెనుదిరుగలేదు, మనలేను నే నిన్ను చూడక, మహాఘనుడా నా యేసయ్యా, నీకే గాన స్తుతి మాలిక, నీ కొరకే ఘన వేదిక. చాలా బ్రదర్, రాజు బ్రదర్ నీకేగా నా స్తుతి మాలిక పాడమని కామెంట్ పెట్టారు. అందుకే పల్లవి పాడాను. అలాగే నేను కొన్ని పాటలు కొన్ని చోట్ల మ్యూజిక్స్ ఉండవండి. ఆహ్, అంటే కొంతమంది పాస్టర్స్ మ్యూజిక్స్ పెట్టరు. ట్రాకుల మీద పాడమంటారు. అప్పుడు అందుకోసమని నేను కొన్ని ఆహ్, సాంగ్స్ ట్రాకుల మీద కూడా నేర్చుకోవడం జరిగింది. ఆహ్, ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు ట్రాకుల మీద కూడా ట్రై చేయొచ్చు. అది మనం శ్రద్ధగా ఉంటే వచ్చేస్తది. అదేమంత పెద్ద కష్టమేం కాదు. ఎవరికీ ఏది మొదట ఏది రాదండి. అందరూ నేర్చుకుంటే వస్తది ఏదైనా. నాకు ఏమీ రాదు. ఏదో నాకున్న ఆశను బట్టి నేను <clears throat> కొద్ది కొద్దిగా ఏదో చిన్న సింగర్‌ని. ఆహ్, మాక్సిమం ఏమైనా ప్రేయర్స్ అయ్యి ఉంటే తప్పకుండా నన్ను నాకు చెప్తారని ఆశపడుతున్నాను నేను. ఆహ్, దగ్గరలో ఏలూరులో, నేనున్నది ఏలూరులో, ఏలూరులో అండి. ఆహ్, నా లైవ్ ప్రేయర్ మీటింగ్స్ ఉంటే చెప్పమని రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. హ్మ్. చాలా మీటింగ్స్‌లో దేవుని కృప వల్ల నేను పాడాను. చాలా మీటింగ్స్‌కి నేనే ఛార్జీలు పెట్టుకొని ఎళ్లి పాడేదాన్ని. ఎందుకంటే ఆహ్, మనం పరిచయం అవ్వాలంటే అలా వెళ్ళాలి తప్పదు. ఏలూరులో చాలా హెవెన్ ఛానెల్‌లో, ఆహ్, బ్లెస్సింగ్ ఛానెల్‌లో, ఇంకా, ఇంకా సీఎస్ఐ దగ్గర ఏదో ఉంది అక్కడ గుర్తులేదు పేరు. ఇలా ఛానెల్స్ అన్నిట్లో నేను పాటల పోటీల్లో కూడా పాడాను. దేవుని దయ వల్ల ప్రైజులు తెచ్చుకున్నాను. దేవునికే వందనాలు, దేవునికే స్తోత్రాలు. ఆహ్, అలాగే నిన్న కాక మొన్న కాకినాడలో కూడా పాటల ప్రోగ్రామ్‌కెళ్ళాను. అనుకోని విధంగా అది యూట్యూబ్‌లో రెండు సార్లు పెట్టాను. ఫస్ట్ ప్రైజ్ పదివేలు వచ్చిందండి. నేనైతే ఎక్స్‌పెక్ట్ చేయలేదు. దేవుని మహాకృప అనమాట. అక్కడ ఏం పాడానంటే నేను వాళ్ళు ఇచ్చిన పాట ఒకటి పాడాను. తర్వాత శాశ్వతమై దేహం పాడాను. అక్కడ కాకినాడలో హ్మ్, షారోన్ మినిస్ట్రీస్ అని పాస్టర్ గారి పేరు సుభాష్ గారు. ఆహ్, ఆయన పెద్ద ఉద్యోగం చేస్తున్నారు. కానీ ఆయన ఆ ఉద్యోగం మానేసి దేవుని సేవలోకొచ్చారు. ఆహ్, చాలా మంచి హృదయంతో ఆయన సొంత డబ్బులతో ఉద్యోగం మానేసి, ఆయన కింద అనేక మంది పనిచేస్తారు అంటే ఆయన పెద్ద ఆఫీసర్ అనమాట. అది వదిలేసి దేవుని పని నిమిత్తం ఆయన పరిచర్యలోకొచ్చారు.
ఆహ్, నేను కాకినాడ వాళ్ళు పెట్టిన దానికే నేను ఒక బ్రదర్ ద్వారా తెలుసుకొని వెళ్ళాను. చాలా మంచి హృదయులు, నెమ్మదస్తులు, చాలా తగ్గింపు స్వభావం కలిగిన బ్రదరు. ష ఈ ఈ లైవ్‌లో నేను ఆహ్, సుభాష్ పాస్టర్ గారికి, ఆ పాస్టమ్మ గారికి వందనాలు తెలియజేస్తున్నాను. ఆహ్, వాళ్ళు నాకు ఫోన్ చేయడం ద్వారా, అంటే నేను చిన్న ఆహ్, పల్లవి పాడి పెట్టాననమాట. అప్పుడు వాళ్ళు సెలెక్ట్ అయ్యారు రమ్మన్నారు. అందువల్ల వాళ్ళు ఫోన్ చేశారని నేను ఆహ్, వెళ్ళడం జరిగింది. నాలాగా నలభై మందొచ్చారు. నలభై మందిలో దేవుడు నాకు ఒక మంచి స్థానం, గొప్ప మొదటి స్థానం ఇచ్చారు. ఇది నా జీవితంలో ఒక అద్భుతం అండి. దేవుడు చేసిన అద్భుతం. ఆహ్, అక్కడికి ఇంటర్నేషనల్ సింగర్ సునీల్ బ్రదర్ వచ్చారు. హ్మ్. ఆహ్, ఆహ్, సునీల్ గారి మిసెస్ సునీ సునీత గారు కూడా మంచి సింగరే. ఆవిడ పాడిన చిన్న పాట నాకు బాగా ఇష్టం ఒకటి. <clears throat> అది చిన్న పాలలో పాడతాను. నీ సన్నిధిలో మోకరించాను దేవా, నీ అభిషేకం కురిపించవా. నీ సన్నిధిలో మోకరించాను దేవా, నీ అభిషేకం కురిపించవా. దేవారావా నన్నాదుకోవా, దేవారావా నన్నాదుకోవా, దేవారావా నన్నాదుకోవా. ఈ సాంగ్ అండి. ఆహ్, లక్ష్మీ కిరణ్ ఏచూరి హాయ్ అండి. హ్మ్. వందనాలు. అందరూ బాగున్నారండి? మీరంతా బాగుండాలని నేను నిజంగా మనస్ఫూర్తిగా నా అనుదిన ప్రార్థనలో నేను ప్రేయర్ చేసుకుంటూ ఉంటాను అందరి కోసం. ఆహ్, నేను మరి ప్రత్యక్షంగా మీకెవరికి ఏం సహాయం చేయ చేయలేకపోవచ్చు, కానీ పరోక్షంగా మాత్రం ఆహ్, హ్మ్, ప్రార్థన చేస్తాను. అందరూ బాగుండాలి కదండీ! అందరి గురించి, దేశ నాయకుల గురించి, అధికారుల గురించి ప్రార్థన చేయమని బైబిల్లో ఉంది. మనం సుఖంగా బ్రతుకు నిమిత్తము దేశ నాయకుల కోసం, అందరి కోసం ప్రార్థన చేయాలి. శత్రువు కోసం కూడా ప్రార్థన చేయాలి. అటువంటి మనసు దేవుడు మనందరికీ ఇవ్వాలి. ఆహ్, లక్ష్మి గారు మరోసారి మీకు వందనాలు. హాయ్. మీకు ఇష్టమైతే నేను లైవ్‌లో, I mean నేను ఛానల్‌లో కూడా ఏదన్నా మీకు ఎవరికన్నా ఏదన్నా ఇష్టమైన పాట ఉంటే చెప్తే అది కూడా పాడి పెడతాను. మీ ఇష్టం అండి. అలాగే కొన్ని హెల్త్‌కి సంబంధించిన కూడా విషయాలు కూడా మీరు ఎవరన్నా నాకు అడిగితే చెప్తాను. నేను అలాగే ఆరోగ్యశ్రీ డిపార్ట్మెంట్‌లో వర్క్ చేస్తున్నాను. ఆరోగ్య మిత్రగా పనిచేస్తున్నాను. ప్రజెంట్ ఏలూరు ఆశ్రమ హాస్పిటల్లో అండి. ఆ, అలాగే ఆరోగ్యశ్రీ కార్డు గురించి కూడా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అడగొచ్చు. ఆహ్, ఇంకా లైవ్లోకి ఎవరు రాలేదు, ఒకలే ఉన్నారు. పర్వాలేదు, ఫస్ట్ రోజు పెట్టాను కదా. కంప్లీట్ చేసేస్తున్నాను చెప్పనా?
ఆ?
కంప్లీట్ చేస్తున్నానని చెప్పనా? సరే అండి, మళ్ళా దేవుని చిత్తమైతే రేపు మళ్ళీ లైవ్లో కలుద్దాం. ఈ ఒక రోజుకి ఈ దీన్ని కంప్లీట్ చేస్తున్నాను. రేపు మళ్ళా మీ వీలైతే ఇదే టైంకి కలుద్దాము. Thank you so much. God bless you all. అందరికీ వందనాలు. ఎక్కడ ఆపాలి? ఎక్కడ ఆపాలి? ప్లస్ నొక్కేనా? స్టార్ట్ అయిపోవాలని ఉంది.
వాళ్ళే కదా ఉన్నారు.
ఇంకా నేనా ఎలాగా?
ఇంటూ నొక్కేయ్.
ఇంటూ లేదుగా అసలు ఇక్కడ ఎక్కడ? ఇక్కడ
పైన. ఏమో.
are you sure that you want to stop streaming?
ఉమ్.
ఓకేనా? అంటే ఇప్పుడు ఇది లైవ్.